వ్యవస్థాపకులు మాన్యశ్రీ తెలియజేస్తూ నా పేరు డాక్టర్ మెన్ను సంతోష్ కుమార్. మాన్యశ్రీ కాన్షీరామ్ గారి యొక్క ఆలోచన విధానాన్ని అమలు చేద్దాం.
అమలు చేద్దాం,
మాన్యశ్రీ కాన్షీరామ్ గారి యొక్క ఆలోచన విధానాన్ని అమలు చేద్దాం.
అమలు చేద్దాం,
మాన్యశ్రీ కాన్షీరామ్ గారి యొక్క ఆలోచన విధానాన్ని జై అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని అమలు చేసినటువంటి మాన్యశ్రీ గారి యొక్క ఆలోచన విధానాన్ని అమలు చేద్దాం.
అమలు చేద్దాం, అమలు చేద్దాం. అమలు చేద్దాం, అమలు చేద్దాం.
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి 91వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నా పేరు doctor Mennam Santosh Kumar, All India Ambedkar Yuvajana Sangham జాతీయ ప్రధాన కార్యదర్శిగా మరియు ఎస్సీ సర్పంచుల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షుగా పనిచేస్తున్నాను. మరి మాన్యశ్రీ కాన్షీరామ్ గారి యొక్క చరిత్రను మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఈ దేశ చరిత్రని, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని అర్థం చేసుకుని దేశం మొత్తం పర్యటించి ఈ దేశంలో ఉన్న అత్యధిక జనాభా కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఇంకా వెనకబడే ఉన్నారు, స్వతంత్రం వచ్చి ఇంతకాలమైనా గ్రహించినటువంటి కాన్షీరామ్ గారు ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో ఏదైతే ఈ పెన్నలాగా నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉందో అలా కాదు ఉండవలసిన సమాజం, ఇలా అడ్డంగా ఉండాలి, అందరూ సమానత్వంతో ఉండాలనేటువంటి గ్రహించి మరి 1984 ఏప్రిల్ 14వ తారీఖున మరి కాన్షీరామ్ గారు మరి బహుజన సమాజ్ పార్టీని స్థాపించి ఆంధ్ర భారతదేశానికే మరి గుండెకాయ అయినటువంటి రాష్ట్రానికి ఉత్తరప్రదేశ్కి మరి ముఖ్యమంత్రి చేసినటువంటి ఘనత కాన్షీరామ్ గారికి దక్కింది. అది ఎలా జరిగిందని ఒకసారి మనం ప్రశ్నించుకున్నట్లయితే, పరిశీలించుకున్నట్లయితే, మరి చరిత్ర తీస్తే చూసుకున్నట్లయితే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ 1930లో ఓటు హక్కు అనేది కల్పించారు. ఆ ఓటు హక్కు ద్వారా మన పాలితులుగా ఉన్న మనల్ని పాలకులుగా చేసినటువంటి చరిత్ర కాన్షీరామ్ గారి ద్వారా మనకు అర్థమైంది. ఏంటది? One man one vote, one vote one value. అంటే ఈ దేశంలో కూటికి లేనివాడికైనా అదే ఓటు, కోటీశ్వరుడికైనా అదే ఓటు ఉంది. అంటే అధికారం రావాలంటే ఓటు ఓటే కావాలా తప్ప కోటు కాదు, కోట్లు కాదనే ఒక మరి చేసి చూపించినటువంటి పరిస్థితి కాన్షీరామ్ గారి దగ్గర మనకి కనిపించింది. కాబట్టి మనం చేయవలసినటువంటిది, మనం చూపించవలసినటువంటిది ఏంటి అని మనం ఒక్కసారి అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి మనకు కావాల్సింది రాయితీలు ఉద్యమం కాదు, రాజ్యాధికార ఉద్యమం. రాజ్యాధికారం వస్తే మన అన్ని సమస్యలకి పరిష్కారం అని మరి చెప్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి విధంగా our ultimate goal is rule in India. మన అంతిమ ధ్యేయం రాజ్యాధికారం. మరి రాజ్యాధికారం రాని జాతి అంతరించిపోద్దని చెప్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మాటలను పుణికిపుచ్చుకొని కాన్షీరామ్ గారు మరి పార్టీని నిర్మించి ఆ పార్టీ ద్వారా పాలకులుగా చేసినటువంటి ఘనత కాన్షీరామ్ గారికి దక్కిందనే విషయాన్ని మన వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి మన చరిత్ర చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో హక్కులు కల్పించి ఓటు హక్కు కల్పిస్తే ఈ యొక్క రిజర్వేషన్ అనే ఒక చిన్న విషయాన్ని మరి పట్టుకుని, అంటే మీకు ఈ రిజర్వేషన్ చిన్న విషయం అని అనేవాళ్ళు కూడా నేడు ఉన్నది. మనము అత్యధిక జనాభా ఉన్నటువంటి మనం అధికారంకి వస్తే అది చిన్నదే, అధికారం రానంతసేపు అది పెద్దగానే మనకే కనిపిస్తుంది. అందుకే రాయితీలు ఉద్యమాన్ని మాని రాజ్యాధికార ఉద్యమం వైపు మళ్ళాలని మన కాన్షీరామ్ గారి జయంతి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఏదైతే రిజర్వేషన్ ఉద్యమం మనకు ఈ ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఉద్యమం, రిజర్వేషన్ ఉద్యమం మన బానిసలుగా తయారు చేస్తుంది. ఉద్యోగాలు లేనటువంటి ఉద్యమం మరి బానిసలుగానే అవుతుంది. కాబట్టి బానిసలుగా వద్దు, బాధ్యతగా జీవిద్దాం. బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్షీరామ్ గారి కన్నా కలల్ని నెరవేర్చడానికి సిద్ధమవుదాం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది 100కు 100% మరి చేసి చూపించినటువంటి వ్యక్తి కాన్షీరామ్ గారు. కాబట్టి కాన్షీరామ్ గారి యొక్క ఆలోచనని, ఆచరణ మనం అందరం కూడా పుణికిపుచ్చుకుని ముందుకు వెళ్ళాలని తెలియపరుస్తూ మరొకసారి మరి కాన్షీరామ్ గారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై భీమ్.